నమస్తే, welcome to our channel. Jagan Mohan Reddy ఈ రోజు శాసనసభాపక్ష నేతలతో భేటీ అవ్వడం, మరో పక్క చూసుకున్నట్లయితే శాసనసభకు హాజరు విషయంలో అయ్యన్న పాత్రుడు గారు వైసీపీకి చెక్ పెట్టే విధంగా డెసిషన్ తీసుకోవడం ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులు కూడా.
వైసీపీ అధినేత jagan mohan reddy ఈరోజు శాసనసభాపక్ష నేతలతో భేటీ పెట్టుకున్నారు సార్. మరి ఏంటి ఈ భేటీ వెనకాల ఏం మాట్లాడుతుండొచ్చు? వాళ్ళు ఏదన్నా కుట్రలకు తెరలేపోతుండొచ్చా, లేదు అంటే శాసన మండలిలో ఏ విధంగా మాట్లాడాలో చెప్తారా? మరో పక్క చూసుకున్నట్లయితే అయ్యన్న పాత్రుడు గారు అటెండెన్స్ విషయంలో ఏఐని తీసుకొచ్చి పెట్టారు, ఏంటంటారు? అంటే అనర్హత వేటుకు భయపడే ఈ శాసనసభాపక్ష నేతలతో మీటింగ్ పెట్టారనుకోవచ్చా? ఎలా చూడాలి ఈ మీటింగ్ని?
ఇప్పుడు ఇన్ని రోజులు వరుసగా శాసనసభని బహిష్కరించామని చెప్పటం, బహిష్కరించడం కూడా కాదు, శాసనసభకు వాళ్ళు వెళ్ళే అంత ధైర్యం వాళ్ళకి లేదు, వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే ప్రజలు వాళ్ళకి సరైన న్యాయం చేయలేదని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనప్పుడు మేము శాసనసభకి ఎందుకు వెళ్ళాలి? ముఖ్యమంత్రి హోదా వస్తేనే, అంటే అధికారంలో ఉంటే వెళ్తాం, లేకపోతే లేదనేదే వాళ్ళ డైరెక్ట్ సమాధానం. ఈ విధంగా వ్యవహరించినటువంటి రాజకీయ పార్టీ గతంలో ఎక్కడా ఇప్పుడు కూడా మనం చూడలేదు. సరే, ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి మొన్న ఈ మధ్య అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా మొన్న ఒక స్పీకర్స్ సదస్సు, జాతీయ సదస్సులో కూడా ఈ అంశాన్ని ప్రస్తావించారు.
అయ్యన్న
అసలు నో అటెండెన్స్ నో పే, శాసనసభ్యులైనా సరే శాసనసభకు అటెండ్ కాని పరిస్థితుల్లో వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే వేతనాలు కానీ భత్యాలు కానీ ఎందుకు ఇవ్వాలి? ఇది ప్రజల సొమ్ము, పన్నుల రూపంలో ప్రభుత్వం ఇస్తున్నది. పని చేయకుండా వాళ్ళ బాధ్యతలు నెరవేర్చని వ్యక్తులు డబ్బులు ఎలా తీసుకుంటారు, అసలు ఎందుకు ఇవ్వాలి? దీని మీద కూడా చర్చించాలి, దీని మీద దృష్టి పెట్టాలి అని ఆయన జాతీయ స్థాయిలో లోక్సభ స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా గారి ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర కేంద్ర పాలిత ప్రాంతాల స్పీకర్ల సదస్సులో ఆయన ఈ ప్రస్తావన తీసుకొచ్చారు.
Okay sir.
తీసుకొచ్చినందుకు తర్వాత ఇప్పుడు ఆయన ఆలోచించిన తర్వాత ఏమనిపించిందంటే, రిజిస్టర్ కనుక అక్కడ కారిడార్లో పెడితే వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతుంది జరుగుతుంది. అలా కాకుండా ఎవరైనా సరే సభ్యులు అక్కడ ఫేస్ చూపించి వెళ్ళిపోవటం కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చుని ఉంటప్పుడు మాత్రమే హాజరు పడేలాగా పెట్టారు. ఇది వాళ్ళ ఒక్కళ్ళ గురించి కాదు, మొత్తం అందరి సభ్యులకి ఏ సీటుకి ఆ సీటు, ఏ ఎవరు ఆ కరెక్ట్ సీట్లో కూర్చున్నారా లేదా, కూర్చుంటేనే మనకి హాజరు నమోదవుతుందని పెట్టాడు.
అంటే ఈ డెసిషన్ తీసుకోవడం వల్లే ఈరోజు శాసనసభ పక్ష నేతలతో భేటీ అయ్యారంటారా జగన్మోహన్ రెడ్డి?
అది కూడా ఒక రీజను. అసలు ఆ రీజనే కాకుండా అసలు వీళ్ళు హాజరు అవ్వాలా వద్దా అనేది కూడా ఇంకా స్పష్టత రాలేదు. రెండోది, ఇప్పుడు ఈయన శాసనసభ పక్ష నాయకుడిగా jagan mohan reddy గారిని ఒక ఫార్మల్గా కూడా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు లెజిస్లేచర్ పార్టీ మీటింగ్లో పెట్టుకుని ఆ తీర్మానాన్ని స్పీకర్కి పంపాలి. స్పీకర్కి పంపితే ఆయన ఈయన శాసనసభ పక్ష నాయకుడిగా ఆయనకు ఒక సీట్ అలాట్ చేస్తాడు ముందు వరుసలో. వాళ్ళ సభ్యులు ఎక్కడైతే కూర్చుంటారో బ్లాక్లో, ఆ బ్లాక్లో ముందు సీట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూర్చునే విధంగా మరి ఆయన ఎన్నిక చేసుకున్నట్టుగా, తర్వాత ఆయన్ని ఒక వ్యక్తి ప్రతిపాదించినట్టుగా, వేరొకరు బలపరిచినట్టుగా, మిగిలిన సభ్యులు మెజార్టీతో ఒప్పుకున్నట్టుగా ఒక తీర్మానం అయితే ఫార్మల్గా స్పీకర్ గారి ఆఫీస్కి స్పీకర్ గారిని ఉద్దేశించి పంపాలి.
ఉమ్.
అదొకటి కూడా చేయకుండా వీళ్ళు ఇన్ని రోజులు కాలక్షేపం చేస్తారు. ఎందుకంటే అసలు మనం అసెంబ్లీకి వెళ్తే కదా మనకి ఈయన ఒక సీట్ అలాట్ చేయాల్సిన అవసరం కానీ మనం కూర్చోవాల్సిన అవసరం కానీ లేదనుకున్నారు.
ఉమ్.
కానీ ఇప్పుడు వీళ్ళు శాసనసభ పక్ష సమావేశం ఏర్పాటు చేసుకున్నారు అంటేనే తర్వాత మీరు అన్నట్టు కౌన్సిల్లో ఏ విధమైనటువంటి పాలసీ అమలు చేయాలి ఏంటని.
ఉమ్.
నిన్న యాదృచ్ఛికంగా ఆయన duvvada srinivas కూడా ఎమ్మెల్సీ కాంగ్రెస్ పక్షం నుంచి ఉన్నాడు, కానీ ఆయన్ని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి.
ఉమ్. అవును సార్, అవును సార్.
కానీ నిన్న యాదృచ్ఛికంగా సమావేశాల దగ్గర కలిసినప్పుడు పలకరించాడు జగన్ గారు.
ఉమ్. ఉమ్.
పలకరించి ఎట్లా ఉన్నావు ఏంటి అని అన్నాడు. కొంచెం చలోక్తులు వేసుకున్నారు. ఏం చేస్తున్నావు అంటే ఏం లేదు అని. తర్వాత అతను కూడా కొన్ని విషయాలు చెప్పాడు. నేను తిరుపతి లడ్డు విషయంలో నేను భక్తుల తరపునే మాట్లాడతాను అని.
ఉమ్.
అంటే భక్తుల తరపున అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ స్టాండ్ తీసుకోను అనేది చెప్పకనే చెప్పాడు.
అవును సార్.
తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో అతను కొనసాగించాలా వద్దా అని కూడా వీళ్ళు కూడా ఆలోచిస్తున్నారు.
ఉమ్.
ఎందుకంటే కలుస్తానంటే కూడా చూద్దాంలే అన్నాడే కానీ స్పెసిఫిక్ టైం ఇచ్చి రమ్మని లేదు.
ఉమ్.
అట్లానే అతను వదుకో వదులుకోవటం కూడా జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు ఈ పరిస్థితుల్లో. ఎందుకంటే అంత మాత్రం నాయకులు కూడా వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు లేరు, ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతున్నారు.
అవును సార్.
కాబట్టి ఇవాళ duvvada srinivas ఏదో తప్పు చేశాడు, అవన్నీ అనవసరం వ్యక్తిగతం అని ఆ ఉద్దేశం మీద ఆయన వచ్చేసినట్టుగా కనపడుతుంది.
ఉమ్.
కాబట్టి ఇవాళ అసలు రేపు కౌన్సిల్లో ఎలాంటి వైఖరి అవలంబించాలి, అసెంబ్లీకి అసలు హాజరవటమా అక్కర్లేదా, హాజరు అవ్వకపోతే జరిగే నష్టం ఏంటి, హాజరైతే ఉండే ఉపయోగాలు ఏంటి, తర్వాత ఇంత మంచి అవకాశాన్ని
ఉమ్. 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 అంటే సార్ ఇప్పుడు గవర్నర్ ప్రసంగం అప్పుడు వచ్చినా సరే అది స్టార్టింగ్ డే ఆఫ్ సెషన్స్ కిందకి కౌంట్ రాదు.
చేయరు చేయరు
సో ఇప్పుడు మరి అసెంబ్లీకి వెళ్తారంటారా ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు?
ఇప్పుడు వాళ్ళు అదే ఆలోచించుకునేది, వెళ్తే ఏంటి వెళ్ళకపోతే ఏంటి అని.
అందుకే ఈ మీటింగ్ అంటారా?
అందుకే అందుకే అదొకటి. తర్వాత ఇప్పుడు రేపు వెళ్ళారనుకోండి, మరి మీ సిఎల్పి ద్వారా లెటర్ పంపారా లేదా అని కూడా స్పీకర్ అడుగుతాడు కదా ఇప్పుడు సీట్ కేటాయించాలంటే.
ఉమ్. ఉమ్, ఉమ్.
అవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం జరగాలి, అదొక ఫార్మాలిటీ ఉంది.
ఉమ్.
మరి అది కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేయకుండా అసలు మనం ఈ ఐదేళ్ళు వెళ్ళం కదా మనకేం అవసరం అనుకున్నారు. ఎవరు సిఎల్పి లీడర్ అయితే అదే కాంగ్రెస్ పక్ష నాయకుడైతే ఏంటి, వైఎస్ఆర్సీపీకి లేకపోతే ఏంటి, అసలు వెళ్ళం కదా అని.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే పార్టీలో చాలా మంచి అవుతుంది ఏంటంటే ఈ బయట కూర్చుని చేసే విమర్శలకు వాల్యూ లేదు.
ఉమ్.
ఏదన్నా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలంటే వాళ్ళ వైఫల్యాల గురించి మాట్లాడాలంటే అసెంబ్లీలో వెళ్ళి వైఎస్ఆర్సీపీ పక్ష నాయకుడిగా మాట్లాడితే దాదాపు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే ఎంత వాల్యూ ఉంటుందో ఆయనకు కూడా అంతే వాల్యూ ఉంటుంది. ఎందుకంటే వేరే ప్రతిపక్షం లేదు కాబట్టి.
అవును సార్.
హోదా ఉందా లేదా సాంకేతికంగా అది పెద్ద విషయం కాదు అసలు.
ఉమ్.
ఆయన మాట్లాడితే సహజంగా ప్రెస్లోనూ ఆ ఇంపార్టెన్స్ ఇస్తారు, రికార్డెడ్గా కూడా ఉంటుంది ఎప్పుడైనా తను చేసే విమర్శలకి.
ఉమ్. ఉమ్.
అట్లాగే వాళ్ళు చేసే ప్రతి విమర్శ లేకపోతే సమాధానం కూడా చెప్తే అది కూడా రికార్డెడ్గా ఉంటుంది.
ఉమ్.
అందువల్ల చాలామంది వాళ్ళ మళ్ళీ షర్మిల గారు కూడా ఇవాళ కూడా ప్రస్తావించింది, నువ్వు అసెంబ్లీకి వెళ్లకుండా తప్పించుకు తిరగాల్సిన అవసరం ఏంటి, నువ్వు బయట చేసే విమర్శలకి విలువ ఏమన్నా ఉందా, అదే వెళ్ళి నువ్వు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో చేస్తే వేరు కదా, ఒకవేళ కనుక మీకు నిజంగా కనుక శాసనసభకి హాజరయ్యే ఉద్దేశం లేకపోతే రాజీనామాలు చేసి బయటకు వచ్చేయక మీరు ఎందుకు ఈ డ్రామాలు ఆడుతున్నారు అని కూడా షర్మిల గారు కూడా అంది.
ఉమ్. ఉమ్. అవును సార్.
షర్మిల కాదు ఎవరైనా మాట అదే అంటారు, ప్రజల్లో ఉన్న భావన కూడా అదే.
ఉమ్.
మేము మిమ్మల్ని ఎన్నుకున్నాం కదా పదకొండు మందిని, మీ పదకొండు మంది వెళ్ళి మాట్లాడటానికి ఆ పదకొండు మంది మాట్లాడినా కూడా అది ప్రజల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజా గొంతుగానే భావించాలి.
అవును.
అంతేగాని వాళ్ళు ఆ పదకొండు నియోజకవర్గాలకే పరిమితం కాదు. పార్టీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సీట్లు పోటీ చేసింది, గెలిచారు గెలవపోతారు వేరు.
ఉమ్. ఉమ్.
ఎంతోమంది కొంతమంది అయితే వేశారు కదా, దాదాపు ముప్పై ఎనిమిది శాతం ఓటింగ్ ఉందని కూడా చెబుతున్నాడు కదా, పోనీ ఉందనుకుందాం అప్పటికి, ఇప్పుడు ఉందా లేదా అది వేరే మాట.
అవును. అవును.
కానీ ఈవెన్ ఐదు శాతం ఉన్నా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారుగా ఐదు శాతం ప్రజలు, అందరి తరపున అయితే మాట్లాడాలి కదా.
ఉమ్. అవును.
తర్వాత ప్రభుత్వం అన్ని మంచి పనులే చేస్తే ప్రభుత్వంలో వైఫల్యాలు ఉండవని ఎవరు అనలేరు.
ఉమ్.
లేకపోతే నీకంటూ ఒక సిద్ధాంతం ఉంది, మీకంటూ పాలసీస్ ఉన్నాయి, ఆ పాలసీల్ని ఆ ప్రభుత్వం అమలు చేయనప్పుడు ఇప్పుడు మూడు రాజధానులే ఉంది, మూడు రాజధానులు మేము చాలా ఆలోచించి పెట్టాము, మీరు ఇవాళ ఎందుకు మారుస్తున్నారు, మేము ఆ రోజున లిక్కర్ పాలసీలు రేట్లు ఎక్కువ పెట్టిన కారణం జనం తాగకుండా ఉండాలని, మీరు ఎందుకు తగ్గించారు, తర్వాత మేము పెట్టిన లోకల్ బ్రాండ్లను ఎందుకు తీసేశారు అడగాలి కదా.
ఉమ్. ఉమ్. అవును సార్.
తర్వాత ఐఎంఎఫ్ఎల్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారు, ఐఎంఎఫ్ఎల్ మేము పెట్టలేదు, ప్రతి తర్వాత ఇసుక పాలసీలో మీరు ఎందుకు ఫ్రీగా ఇస్తున్నారు అది అడగచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు వాళ్ళు కూడా చెబుతారు కదా ఎందుకు అనేది, నువ్వు పెట్టిన పాలసీ మూలన నిర్మాణ రంగం మొత్తం కుదేలైపోయింది, వ్యవసాయ రంగం తర్వాత ఎక్కువ ఉపాధి కల్పించే రంగం నిర్మాణ రంగం, వాళ్ళందరూ వలసపట్టారు.
అవును. ఉమ్. ఉమ్.
అట్లా ఇప్పుడు వాళ్ళ విధానాల్లో వాళ్ళకు ఉన్నప్పుడు వాటి మీద ఇప్పటికైనా మేము మా విధానాలు అమలు చేయమని అడగచ్చు కదా, తప్పే ఉంది.
అవును. అవును సార్.
ఇప్పుడు వాళ్ళు నమ్మిన సిద్ధాంతాలు, వాళ్ళ పార్టీ ప్రతిపాదించిన ఎన్నికల ప్రణాళిక ఉంది కదా వాళ్ళకి, ఎక్కడెక్కడ లోపాలు జరిగినాయో మీరు అడగండి, అవును ప్రశ్నించవచ్చు.
ఉమ్.
తర్వాత పీపీపీ ద్వారా మీరు పెట్టారు, మేము ఒప్పుకోమని అక్కడ చెప్పాలి. అప్పుడు వాళ్ళు కూడా చెబుతారు గతంలో నువ్వేం చేశావు, ఇట్లా ఇద్దరు గతంలో జరిగిన నీ పాలసీల్ని ఎక్కడెక్కడ వాళ్ళు విభేదించారో. తర్వాత నేను వెయ్యి రూపాయలు పెంచడానికి పెన్షన్ నా ఐదేళ్లు పట్టింది, ఐదేళ్లలో ఏటా రెండు వందల యాభై చొప్పున పెంచుకుంటూ వెళ్ళా. మీరు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం వలన ప్రజల ధనం తీసుకెళ్ళి మీరు పెన్షనర్లకు ఇస్తున్నారు. తప్పైతే తప్పు అని చెప్పొచ్చు కదా.
అవును.
నాలాగా మీరు పొదుపు ఎందుకు చేయలేదు, అట్లాగే పోలవరం ప్రాజెక్టు మీరు ఎందుకు పరుగులు ఎత్తిస్తున్నారు, మేము బ్రేక్లు వేసాం కదా, అమరావతిని ఎందుకు నిర్మిస్తున్నారు, అసలు అక్కడ అమరావతి అనేది ఒక రాజధాని లేదు కదా, మీరు ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఇవన్నీ అడగొచ్చు. అది మామూలుగా బయట మాట్లాడటం వేరు, అసెంబ్లీలో మాట్లాడటం వేరు.
మాట్లాడటమే.
కాబట్టి నువ్వు అన్నట్టు ఇవాళ వాళ్ళు అసెంబ్లీలో ఏ పందా ఆలోచించాలి, పాటించాలని దాంతోపాటు అసలు వెళ్ళటమా వద్దా. కొంతమంది దాదాపు ఐదారుగురు ఎమ్మెల్యేలు ఒకవేళ కనుక jagan mohan reddy అసెంబ్లీకి వెళ్ళొద్దని కనుక నిర్ణయిస్తే విభేదించి కూడా వెళ్ళాలని నిర్ణయానికి వచ్చారని కూడా చెప్తున్నారు.
ఓకే సార్,
కాబట్టి వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వస్తారు, ఎందుకంటే డిస్క్వాలిఫై అవ్వటం వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు.
ఒకసారి లేకపోతే రెండోసారి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉండదు, జీవితకాలంలో కూడా ఉండదు. ఎందుకంటే మిమ్మల్ని ఎలక్ట్ చేసుకున్నాం, చేసుకున్నప్పుడు మీరు మీ బాధ్యతలు నెరవేర్చలేదు, నెరవేర్చినప్పుడు ఇంకెందుకు మళ్ళీ నువ్వు ఏ పార్టీ తరపున వస్తే మాత్రం మనిషి నువ్వే కదా. కాబట్టి ఇండిపెండెంట్గా వెళ్ళినా అతను గెలవరు. కాబట్టి అందువల్ల నేను అనుకోవటం ఇది ఈ మీటింగ్ పెట్టుకున్నాడని అనుకుంటున్నాను.
Okay sir.
బహుశా ఇవాళ సాయంత్రానికి బయటికి వచ్చి చెప్తారు కదా వెళ్తామా వెళ్ళ, ఒకవేళ నిజంగా కనుక వెళ్ళమనే నిర్ణయం తీసుకుంటే అది ఒక ఆత్మహత్య సదృశ్యమైన నిర్ణయం అని చెప్పాలి.
Okay sir.
ఇంత మంచి గోల్డెన్ అవకాశం jagan mohan reddy గారు బయట వెళ్ళి ఎక్కడో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? సభలో, నిండు సభలో ఏమేం ప్రశ్నలు అడగదలుచుకున్నాడో, వాళ్ళ పాలసీల్ని ఎందుకు వీళ్ళు వాళ్ళ విధానాలను పాటించట్లేదు అక్కడే అడగొచ్చు.
అవును సార్.
కాబట్టి వాళ్ళు కూడా ఫ్లోర్ ఆఫ్ the house చెప్తారు, ఇద్దరిలో ప్రజలు ఎవరు నిర్ణయం కరెక్ట్ అనేది వాళ్ళే తీర్పు చెప్పడానికి అవకాశం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులు.